Welcome to Telugu Raithu dairy farm channel అండి. ఈ వీడియో అయితే జగ్గంపేట దగ్గర కొత్తూరు గ్రామం నుంచి దుర్గయ్య అనే డైరీ ఫామ్ రైతు పంపించారండి. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి. ఇక్కడ 365 రోజులు సరసమైన ధరలకి, తక్కువ ధరలకి మంచి పాలు ఇచ్చే హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ క్రాస్ ఆవులు అయితే దొరుకుతాయి అని చెప్తున్నారు. మీరే వినండి ఆయన మాటలో ఏం చెప్తున్నారో.
నమస్కారం అండి. నా పేరు కొట్టాల దుర్గాప్రసాద్ అండి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జే కొత్తూరు అండి. నా సొంత డైరీ ఫామ్ అండి. నా దగ్గర 360 రోజులు జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు, హెచ్ఎఫ్ క్రాసింగ్ ఆవులు, ప్యూర్ జెర్సీ ఆవులు అమ్మబడునండి. చూడండి, యావ వచ్చి 65,000 పడుతుందండి, 8 లీటర్లు పాలు అవుతుందండి. యావ వచ్చి 70,000 పడుతుందండి, 8 లీటర్లు పాలు అవుతుందండి. యావ వచ్చి 75,000 పడుతుందండి, ఇది 8 లీటర్లు పాలు అవుతుందండి. యావ వచ్చి 60,000 పడుతుందండి, పూట 9 లీటర్లు అవుతుందండి. యావ వచ్చి 1,50,000 1,20,000 అవుతుందండి, పూటకు 15 లీటర్లు అండి. అంటే రోజుకి వచ్చి 30 లీటర్లు పాలు అవుతుందండి. యావండి ముందు యావండి పూటకు 10 లీటర్లు అవుతుందండి, 80,000 అవుతుందండి. చూడండి, మా దగ్గర ఇప్పుడు కూడా 360 రోజులు జెర్సీ ఆవులు ఇప్పుడు అమ్మబడనండి. ఇది నా సొంత డైరీ ఫామ్ అండి. మీరు డైరెక్టర్గా వచ్చి నా ఫామ్లో కొనుక్కుంటే మీకు తక్కువ ధరకు ఆవులు ఇస్తానండి. ఇది నా సొంతదండి, సొంత రైతునండి నేను అండి. నా అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను చూడండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట కొత్తూరు అండి, 4 కిలోమీటర్లు అండి జగ్గంపేట. డైరెక్ట్ నా ఫామ్లోకి వచ్చి ఆవులు తీసుకోండి. మీకు మంచిగా ఉంటేనే మళ్ళీ వచ్చి తీసుకోండి. 2 రోజులు 3 రోజులు వచ్చి పాలు చెక్ చేసుకుని నా ఆవును తీసుకోండి. ఉంటాను సార్.